హాయ్ అండి, మొత్తానికైతే సంజన గారి ఫ్యామిలీ అయితే హౌస్లోకి వచ్చేసారనమాట. ఎమాన్యుయల్ సంజన గారి కోసం 15 మినిట్స్ ఇచ్చారు. అలాగే కళ్యాణ్ కూడా 5 మినిట్స్ ఇస్తానంటే వద్దని చెప్పి 1 మినిట్ తీసుకుంది కళ్యాణ్ దగ్గర నుంచి. వాళ్ళిద్దరు టైం తీసుకొని సంజన వాళ్ళ ఫ్యామిలీ అయితే హౌస్లోకి వచ్చారనమాట. పాప ఎంత క్యూట్గా ఉందంటే చాలా బాగుంది నిజంగా. సంజన గారు అయితే పాపను అస్సలు పట్టించుకోలేదు, బాబుతోనే ఉన్నారు, బాబుని ఎత్తుకున్నారు. అలాగే పాప కూడా ఉండలేదు ఎక్కువసేపు, చాలా ఏడ్చింది అనమాట. పాపనైతే కన్ఫెషన్ రూమ్లోకి తీసుకెళ్లిపోయారు. ఇంకా వాళ్ళ హస్బెండ్ కూడా చాలా క్యూట్ ఉన్నారు. అసలు వాళ్ళ హస్బెండ్ చెప్తున్నారు, ఎందుకు సైలెంట్గా ఉంటున్నావు, అసలు మాకు సంజన కనిపించట్లేదు అని చెప్తున్నారు అనమాట. ఇంకా ఎమాన్యుయల్తో కూడా చెప్తున్నారు, 10% ఉంది సంజన, ఇంకా మాకు సరిగా కనిపించట్లేదు, ఏంటి 10%కే హౌస్ నేను అతలాకుతలం చేస్తున్నావు అని చెప్పి ఎమాన్యుయల్ అయితే కామెడీ చేశాడనమాట. చాలా క్యూట్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా చాలా. ఇంకా డెమోన్ అయితే అంటున్నాడు అనమాట, సంజన గారి స్ట్రెస్ మొత్తం పోయింది, ఇంకా రేపటి నుంచి సంజన గారితో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి. సంజన గారు అంటున్నారు, అవును నీకెలా తెలిసింది నా మైండ్ వాయిస్ అని కామెడీ చేస్తున్నారనమాట. నిజమేనంటారా? ఇక సంజన గారు ఆట మారబోతుందంటారా? కామెంట్ చేయండి.